హాయ్ అండి అందరికీ. ఈరోజు వంకాయ కర్రీ చేస్తున్నానండి. ఈ వంకాయలు చాలా లేతగా ఉన్నాయన్నమాట. వంకాయ కర్రీకి ఫస్ట్ మినపగుళ్ళు వేసాను, అలాగే జీలకర్ర కూడా వేసి కొన్ని కాశ్మీరీ చిల్లీసు, కొన్నేమో మామూలు వేసేసి ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేసేసి అలాగే అందులోనే నాలుగు జీడిపప్పులు కూడా వేసేసి ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకొని, ఈ వంకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి దీని లోపల నేను స్టఫింగ్ చేయకోకుండా ఈ విధంగా ఫ్రై చేస్తున్నానండి. ఇవి స్టఫింగ్ చేసినా కూడా ఇవి ఉండవన్నమాట, బాగా లేతగా ఉన్నాయి. అందుకని ఆ విధంగా చేయకుండా ఇలా చేస్తున్నాను. రెండు మూడు సార్లు మనము మూత తీసేసి రెండు మూడు సార్లు ఈ విధంగా కలుపుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. బాగా ఫ్రై అవ్వకుండానే మనము మసాలా వేసేయకూడదండి. ఇందాక నేను చేశాను కదా, అందులోనే ఒక అల్లం ముక్క, ఉల్లిపాయలు కూడా వేసేసి మసాలా అనేది రెడీ చేశాను అనమాట. ఇందాక ఫ్రై చేశాను కదా, ఫ్రై చేసింది మొత్తం ఇలాగా మసాలా లాగా చేసేసి అందులో వేసేస్తున్నాను. అందులోనే చిటికెడంతా బెల్లం కూడా వేసానండి, బాగుంటుంది అనమాట. ఈ వంకాయకి ఈ బెల్లం కూడా కొంచెం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను కొబ్బరి కానీ పల్లీలు కానీ నువ్వులు కానీ అలాంటివి ఏమీ యాడ్ చేయలేదండి. మినపగుళ్ళు, రెండు జీడిపప్పులు, ఎండుమిరకాయలు, అలాగే జీలకర్ర, అంతేనండి. ఎక్కువ మసాలాలు యాడ్ చేయకోకుండా ఈ విధంగా చేశానన్నమాట. చక్కటి లేత వంకాయలకి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట కర్రీ.